ನಾನು ಸರ್ ಹೌದು ಸರ್ ಮುಂದಕ್ಕೆ ರಾವೆ ಸರ್ ಮಿಡಿಯಲ್ ರೀ ಸರ್ ಓಕೆ ಕೂಡ ನೀವು ಮೀರಿಯಲ್ವಸ್ಥೆ ಮುದ್ದು ಕಟ್ಟಾರು ఇప్పుడు మొత్తం ఎంత అయింది మీకు ఎప్పుడు ఈవెంట్ చెప్పింది ఇప్పుడు మీకు డౌట్ వచ్చింది ఇప్పుడు ఏమిటి కొంచెం డీటెయిల్గా ఉంటే రాసుకున్నాకంటే సరే పర్లేదు దీంట్లో పేర్లు అందించారు పేర్లు తక్కువ ఇచ్చారు ఐదు వందల రూపాయలు ఇచ్చారు ఐదు వందల మొత్తం మెంబర్సు ఉన్నారు మా వాళ్ళు పైన డీటెయిల్గా ఎంక్వైరీ చేయించి రిపోర్ట్ చేస్తాము నెక్స్ట్ వీక్ గురువారం మళ్ళీ మంగళవారం వస్తాను మళ్ళీ మంగళకి మీకు ఈ అమే ఏమైందో కోర్టు ఏందో కేసు అయిందా కేసు కాలేదా లేదా ప్రాసెస్ ఏముంది దీనిపైన ఏం కలుగుతుంది బట్ మీ దెబ్బలు ఇచ్చేవాళ్ళు నాకు అందుబాటులో ఉంది వాళ్ళ స్టేట్మెంట్ రాసుకోవడానికి మీ దగ్గర కమిషన్ డాక్యుమెంట్ పెట్టుకోవాలి నెక్స్ట్ వీక్ మళ్ళీ గురించి మాట్లాడతాము నెక్స్ట్ వీక్ వీక్లో దీనిపైన ఒక ఛాపి ఓకే ఏమైనా ఉందమ్మా ఓకే థ్యాంక్ యూ మీరైనా తల్లి ఇప్పుడు విషారు డెఫినెట్గా ఎస్ ఇప్పుడు విషారు డెఫినెట్గా వైభవ లక్ష్మి సంఘ సభ్యులు చాలామంది పోలీస్ స్టేషన్కి వచ్చి చాలా సంవత్సరాలుగా మేము డబ్బులు కడుతున్నాము రాని అనే ఆమెకు రెడ్డి రాని ఆమెకు ఆమె డబ్బుల మీద మాకు సరైన అకౌంట్ చెప్పలేదు మాకు చాలా వరకు దాదాపు ముప్పై లక్ష రూపాయల దాకా లాస్ అయ్యింది అని చెప్పి ఇప్పుడే వాళ్ళు ఫిర్యాదు చేయడం జరిగింది దీనిపైన ఇప్పుడే ఏపీఎం గారిని పిలిపించాము ఏపీఎం గారితో మాట్లాడి దీనిపైన అసలు ఏం జరిగింది దీని బాధ్యత ఎవరు ఎట్లా అయింది ఎవరికి డబ్బులు కట్టారు ఎప్పుడు మరి రీఫండ్ కావాలి ఇది డాక్వా డాక్టాకు సంబంధించింది కాబట్టి మీద సమగ్ర విధానం చెప్పి అవసరమైతే కేసు కట్టి మిగిలిన చర్యలు తీసుకుంటాం లక్ష రూపాయల దాకా ఫాయిన్ అని చెప్పి ఇందాక ఇచ్చారు దీనిపైన ఒకసారి ఏపీఎం గారితో మాట్లాడి ఇది క్రిమినల్ అవసరమైతే క్రిమినల్ యాక్ట్ తీసుకుంటాము ఎఫ్ఐఆర్ ఇస్తాము లాస్ట్ వీక్ మా దగ్గరకి ఎనిమిది పిటిషన్ వచ్చినాయి అందులో ఏడు పిటిషన్లు సాల్వ్ చేసినాము ఒకే పిటిషన్ ల్యాండ్ ల్యాండ్కి సంబంధించింది కృష్ణాపురం ఒక బ్రాహ్మణ ఫ్యామిలీకి సంబంధించి ల్యాండ్ టింది అది బిట్వీన్ రెవెన్యూ అండ్ ఫారెస్టతో కలిపి రెవెన్యూ ఎంఆర్ఓము అది చప్పటి తప్పటివే అన్ని సాల్వ్ అయినాయి